మనలో ఎవ్వరు కూడా రామాయణం గురించి వినని వాళ్ళు, తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. రావణాసురి అహంకారానికి నలిగిపోతున్న ఈ ప్రపంచానికి ఆ మహావిష్ణువు రామ అవతారం తీసుకుని రావణాసురుడి పది తలలు కూల్చి భూమిపైన ధర్మాన్ని ప్రతిష్ఠ చేశారు. మహావిష్ణువు అన్ని అవతారాలలో ధర్మం అంటే రామం గుర్తుకొస్తుంది. తండ్రి మాట కోసం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం రాజ్యాన్ని వదిలిపెట్టి పద్నాలుగు సంవత్సరాలు అడవిలో వనవాసం చేయడానికి వెళ్ళాడు. సీతను రావణాసురుడు మాయావి రూపంలో వచ్చి తీసుకెళ్తే భగవంతుడు అయినప్పటికీ ఒక సాధారణ మనిషిలాగా కన్నీరు పెట్టాడు. ఆయన గురించి విన్నప్పుడల్లా చాలా గొప్పగా భావిస్తాం. కాని ఆయన మనకి నేర్పించిన జీవిత సత్యాలని ఈ కలికాలంలో పాటించేవాళ్లే కరువయ్యారు. ఈరోజు వీడియోలో రామాయణంలో ఆయన ఎదుర్కొన్న కష్టాలు, ఆ కష్టాల నుంచి మనం నేర్చుకోవాల్సిన జీవన సత్యాలు ఇప్పుడు తెలుసుకుందాం. మిత్రులారా, ఒక్క మాట, ఒక విషయం గురించి మనం తెలుసుకోవడం, చదవడం వల్ల గొప్పవాళ్లం కాలేము. ఏ రోజైతే మీరు వాటి నుంచి నేర్చుకుని జీవితంలో అమలు చేస్తారో అప్పుడు మాత్రమే మీ జీవితం ఉన్నత శిఖరాలకి చేరుకుంటుంది. అందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. మీ జీవితాన్ని మార్చేసే సత్యాలని నేను మీకు చెప్తాను. మరి వాటిని ఆచరించడానికి మీరు సిద్ధమా? అయితే పదండి, నాతో పాటు మీరు కూడా ఏకపత్ని రతుడు, ధర్మ సంస్థాపకుడు, సకల జన సంరక్షకుడు ఆ నారాయణుని ఏడవ అవతారమైన శ్రీరాముని గురించి విందాం. ఆయన మనకి నేర్పించిన సత్యాలను తెలుసుకుని మన జీవితంలో విజయభేరిని మోగిద్దాం. ఆ రోజు శ్రీరాముడికి పట్టాభిషేకం జరుగుతుంది. అయోధ్య అంతా కూడా శ్రీరాముడు రాజవుతున్నాడు అని సంబరాల్లో మునిగిపోయారు. ఆ రోజు అయోధ్యలో దివినుంచి స్వర్గం భూమిపైకి వచ్చిందా అనేంత ఆనందంగా, సంతోషంలో అందరూ మునిగిపోయారు. పట్టాభిషేకం కొద్దిసేపట్లో చేయబోతున్నారు అనే సమయంలో శ్రీరాముని తండ్రి దశరథుడు రాజ్యాన్ని విడిచిపెట్టి పద్నాలుగు సంవత్సరాలు అడవికి వెళ్లమని ఆజ్ఞవేశాడు. ఆ క్షణం అయోధ్య అంతా మూగబోయింది. దశరథ మహారాజు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అని ప్రతి ఒక్కరూ చెవులు కొరుక్కుంటున్నారు. కాని శ్రీరాముడు మాత్రం తన తండ్రికి ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా తండ్రి మాటే ధర్మమని భావించి రాజ్యాన్ని, భోగభాగ్యాలని, తల్లిదండ్రులను విడిచిపెట్టి అడవికి బయల్దేరాడు. కాని ఈ రోజుల్లో ఏ కొడుకు తన తండ్రి మాట వినట్లేదు. ఆయన కష్టాన్ని గుర్తించకపోగా ఎదురు సమాధానం చెప్పడం, చేయి చేసుకోవడం, కొంతమంది అయితే అతను నా తండ్రి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నారు. రోజులు బాగోలేదు, బయటికి వెళ్ళొద్దు అంటే వినరు. మంచి స్నేహితులతో సహవాసం చెయ్యరు. విచ్చలవిడి తిరుగుడు, తాగుడు అలవాటు చేసుకుని వాళ్ళు సుఖంగా ఉంటూ తల్లిదండ్రులను కష్టపెడుతున్నారు.
వాళ్లు పడే కష్టం మన వరకు వచ్చే వరకు తెలియదు. ఆ రోజు దశరథ మహారాజు శ్రీరాముణ్ణి వనవాసానికి వెళ్ళమని చెప్తే ఎందుకు ఏమిటి అని ఎదురు ప్రశ్న వెయ్యకుండా తండ్రి మాట విని వెళ్ళాడు. అలా వెళ్ళాడు కాబట్టే రావణాసురుణ్ణి చంపాడు. చివరికి దేవుడయ్యి ఈరోజు మన అందరి గుండెల్లో నిలిచిపోయాడు. ఆ రోజు తండ్రి మాట విన్నాడు కాబట్టే నేడు రాముడు దేవుడయ్యాడు. మనం వినట్లేదు కాబట్టే రాక్షసుల్లాగా మారుతున్నాం. కన్నవారికి ఒక వయస్సు వచ్చాక వృద్ధాశ్రమంలోనూ రోడ్డుపైన వదిలేస్తున్నాం. ఇలా ఉంటే మన జీవితాలు ఎలా బాగుపడతాయి? తల్లిదండ్రులకు మించిన దైవం లేదు. వాళ్ళ మాటల్లో ఉండే ధర్మం ఇంకెక్కడా ఉండదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రమా, మీ విజయం మీ అమ్మా నాన్న కాళ్ల దగ్గర మాత్రమే ఉంటుంది. వాళ్ళ ఆశీర్వాదం లేకుండా ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ విజయం సాధించలేదు. వాళ్ళ ప్రేమే మీ విజయానికి తొలిమెట్టు. ఇకనైనా నేను చెప్పేది ఆచరించండి. మీ అమ్మానాన్నలని ఆనందంగా చూసుకోండి. వాటి ద్వారా మీ విజయానికి దగ్గరవ్వండి. రామాయణం నుంచి మనం నేర్చుకోవాల్సిన ఇంకొక గొప్ప పాఠం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. శ్రీరాముడు బంగారు లేడిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు లక్ష్మణుణ్ణి కూడా తోడు వెళ్లమని సీతాదేవి ఆజ్ఞాపిస్తుంది. అప్పుడు లక్ష్మణుడు సీతాదేవిని ఎవరు వచ్చినా గీత మాత్రం దాటద్దు అని చెప్పి ఒక లక్ష్మణరేఖని గీసి వెళ్తాడు. అదే సమయంలో సీతాదేవిని అపహరించడానికి రావణాసురుడు బిచ్చగాడు వేషంలో వచ్చి భిక్షాటన చేస్తాడు. కాని రావణాసురుడి మాయలో పడి సీతాదేవి ఆ లక్ష్మణరేఖను దాటుతుంది, కష్టాలని కొని తెచ్చుకుంటుంది. మన నిజ జీవితంలో కూడా అంతే. ప్రతి విషయానికి ఒక హద్దు ఉంటుంది. అది దాటనంత వరకు మన జీవితం సుఖంగానే ఉంటుంది. ఏ రోజైతే ఆ హద్దుల్ని దాటుతామో మన జీవితంలో మోయలేని కష్టాలు వచ్చి పడతాయి. మీకు అర్థమవ్వడానికి ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఎంతోమంది ఆడపిల్లలు, మగపిల్లలు ఉద్యోగం కోసం వాళ్ల ఊర్లు వదిలి పట్టణాలకు వస్తున్నారు. అప్పటి వరకు ఒక హద్దుని దాటకుండా పద్ధతిగా ఉన్నవాళ్లు పట్టణానికి వచ్చాక కొత్త పరిచయాలు ఏర్పడి కొత్త కొత్త అలవాట్లు నేర్చుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ అడిగేవాళ్లు కానీ ప్రశ్నించేవాళ్లు కానీ ఎవరూ లేరు. ఆ అడ్డు లేదు కాబట్టి వాళ్ళు గీత దాటి రకరకాల వ్యసనాలకు బానిసవుతున్నారు. ఆ వ్యసనాల్లో మునిగి చివరి వాళ్ల జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. జీవితాన్ని ఎంజాయ్ చేయడం ఎంత ముఖ్యమో ఆ ఎంజాయ్మెంట్ ఎక్కడ వరకు ఉండాలో తెలుసుకోవడం కూడా అంతకంటే ముఖ్యం. మన అందరి లైఫ్లో కూడా ఒక లక్ష్మణరేఖ ఉంటుంది. అదే మన మనస్సు. ఆ మనస్సు దాటి మీరు ఏ పని చేసినా అది మీ ఓటమికి దారితీస్తుంది. కాబట్టి మీ మనస్సుని అర్థం చేసుకోండి, సంతోషంగా ఉండండి. ఎలాంటి పరిస్థితి ఎదురైనా గీత మాత్రం దాటకుండా ఉండడానికి ప్రయత్నించండి. అదే మీ సంతోషానికి తొలిమెట్టు. అసలు రామాయణంలో అందరికంటే చాలా ప్రాముఖ్యమైన పాత్ర ఎవరిదో తెలుసా? అతనే మన హనుమంతుడు. శ్రీరాముడు సాయం కోసం ఒక్క మాట అడిగితే తన ప్రాణాలని కూడా లెక్కచేయకుండా యుద్ధం చేశాడు. చివరికి శ్రీరాముడి విజయానికి ముఖ్య కారణం అతనవయ్యాడు. కాని ఏ రోజు కూడా శ్రీరాముణ్ణి నేను మీకు అంత సాయం చేశాను కదా, బదులుగా మీ రాజ్యంలో సగం రాజ్యం నాకు ఇవ్వండి అని కోరలేదు. అష్టైశ్వర్యాలు ప్రసాదించమని గొంతెత్తి అడగలేదు. కేవలం శ్రీరాముణ్ణి సీతాదేవిని కలపడం తన బాధ్యత అనుకుని మాత్రమే చేశాడు. అందుకే ఈరోజు ఆయనకంటూ భక్తులు దేవాలయాలు కట్టి నిత్యం పూజలు చేస్తున్నారు.
మీరు కూడా మీ నిజ జీవితంలో హనుమంతుడిలాగానే ఉండాలి. మీరు ఒక పని చేస్తున్నారు, కానీ మీరు ఎంత కష్టపడినా ఆ పనిలో ఫలితం ఉండట్లేదు, గుర్తింపు రావట్లేదు అని మీరు చేయవలసిన బాధ్యతని మధ్యలోనే ఆపేస్తే మీరు కన్న కల ఒక కరలాగానే మిగిలిపోతుంది. అలా కాకుండా ఫలితం ఎలా ఉన్నా, మీకు ఎవరి దగ్గర్నుంచి ఎలాంటి గుర్తింపు రాకపోయినా మీ పనిపైనే మీ దృష్టి పెట్టి కొనసాగితే ఏదొక రోజు మీరు అనుకున్న స్థాయిలో మీరుంటారు. అప్పుడు మీరు వద్దన్నా విజయం మీ కాళ్ల దగ్గరికి వస్తుంది. మీరు చేసే ప్రయత్నంలో మిమ్మల్ని మీరు నమ్మండి. ఆ నమ్మకమే మీరు విజయం సాధించడానికి అన్ని దారులను చూపిస్తుంది. ఇది నిజం. మనలో కొంతమంది నాకు డబ్బు ఉందని నాకంటే తక్కువ స్థాయి వాళ్లతో ఎందుకు మాట్లాడాలి అని యాటిట్యూడ్ చూపిస్తుంటారు. ఇంకొంతమంది ప్రతి విషయానికి చిరాకు పడుతూ ఉంటారు. చిన్న చిన్న వాటికి కూడా ఫ్రెండ్స్తో ఫైట్ చేయడం, ఇంట్లో వాళ్ల మీద అరవడం, మనకి ఉన్న టెన్షన్స్కి ఆ కోపాన్ని ఎక్కడ చూపించాలో తెలియక మనకిష్టమైన వాళ్ల మీద ప్రయోగిస్తుంటాం. మీ ప్రవర్తన వాళ్ళకి నచ్చనప్పుడు ఈ ముక్కోపితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని భావించి అందరూ మిమ్మల్ని దూరం పెట్టడం మొదలు పెడతారు. కానీ మీరు వాళ్ల మనసు నుంచి దూరమయ్యి ఒంటరిగా మిగిలిపోతున్నారని అర్థం కాదు. నిజంగా మీకు ఏదైనా సహాయం కావాలన్నా, ఏదైనా ఎమర్జెన్సీ అయినా మీకంటూ తోడుగా ఏ ఒక్కరూ నిలబడరు. నలుగురి మనస్సుని సంపాదించుకోలేని ఆ మనిషికి జీవితమే వ్యర్థమవుతుంది. శ్రీరాముడు అడవికి వెడుతున్నాడు, కష్టాలు పాలవుతాడు అని తెలిసి కూడా అతనితో సీతాదేవి వెళ్ళింది. శ్రీరాముని తమ్ముడైన లక్ష్మణుడు కూడా తన భార్యను, రాజ్యాన్ని విడిచి అన్నతోనే చావైనా బ్రతుకైనా అనుకుని తన బంధానికి విలువ ఇచ్చి అడవులకు పయనమయ్యాడు. హనుమంతుడు శ్రీరాముడికి సొంత సోదరుడు కాదు, కనీసం అయోధ్యలో ఒక పాలకుడు కూడా కాదు. అయినా కాని శ్రీరాముడు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయనకి తోడుగా నిలబడ్డాడు. వానర సైన్యం మొత్తం సీతాదేవిని రక్షించడానికి వాళ్ల ప్రాణాలని కూడా త్యాగం చేసింది. ఇదంతా కేవలం శ్రీరాముడి యొక్క వ్యక్తిత్వం, అతని నడవడిక మరియు తన బంధాలకి ఇచ్చే గౌరవం. ఇవన్నీ శ్రీరాముడితో వాళ్ళు చూశారు కాబట్టి ఆయనకి కష్టాల్లో తోడు ఉన్నారు. నిజ జీవితంలో కూడా మన నడవడిక, మన మనస్సు, బంధాలకి మనం ఇచ్చే గౌరవం బట్టే వాళ్ళు మనతో ఉంటారా లేదా అని నిర్ణయించబడుతుంది. మీరు ఆఫీస్కి వెళితే ప్రతి ఒక్కరూ మీతో మాట్లాడడానికి ఇష్టపడాలి. మీరు బయటికి వెళితే మిమ్మల్ని చూసి నలుగురు ఆప్యాయంగా పలకరించాలి. మీకు వెనక ఎంత డబ్బైనా ఉండొచ్చు, ఎన్ని భూములైనా ఉండొచ్చు, కాని వ్యక్తిత్వం మంచిగా లేకపోతే మిమ్మల్ని ఎవరూ గౌరవించరు.
ఈ సమాజంలో అతి మంచిగా ఉన్న మనల్ని మోసం చేసేవాళ్లు చుట్టూ ఉంటారు. అలా అని అందర్నీ దూరం పెట్టినా మనకి ఎవ్వరూ సహాయం చెయ్యరు. కాబట్టే ఎవరితో ఎలా ఉండాలో, ఎక్కడ వరకు ఉండాలో తెలుసుకుని ప్రవర్తించాలి. అప్పుడే ఈ సమాజంలో మీకంటూ ఒక మంచి గుర్తింపు ఉంటుంది. రామాయణంలో రాముడు అయోధ్యకి ఎంత గొప్ప రాజో, అందర్నీ ఎంత బాగా పరిపాలించాడో, దానికి ఏమాత్రం తక్కువ కాకుండా రావణాసురుడు లంకని పాలించాడు. కాని రావణాసురుడు చేసిన ఒకే ఒక్క తప్పు సీతాదేవిపైన కోరిక కలగడం.
ఒక ఆడదాని ఏడుపును ఉసురును మూటగట్టుకున్నాడు. చివరికి పది తలలున్నా కాని, రాముడు దగ్గర కంటే బలమైన సైన్యమున్నా కాని, అందరికంటే బలవంతుడైనప్పటికీ ఒక తల ఉన్న రాముడి చేతిలో మట్టిపాలయ్యాడు. ఇది కేవలం తన కోరికలను తన అధీనంలో పెట్టుకోకపోవడం వల్లే తనకి మృత్యు వచ్చింది. ఇక్కడ మీరే అర్థం చేసుకోవచ్చు, మనం ఏ స్థాయిలో ఉన్నా, నలుగురిని శాసించే అధికారంలో ఉన్నా మన మనస్సులో లేనిపోని కోరికలు కలిగితే అది మన నాశనానికి దారితీస్తుందని. మీరు ఒక ఊరికి ఎమ్మెల్యే అయ్యారు అనుకుందాం. మీకున్న అధికారం ప్రకారం మీరు చేయాల్సిన బాధ్యతలు ప్రజలకి సేవ చేయడం, ప్రభుత్వం ప్రజల కోసం విడుదల చేసిన పథకాల్ని ప్రజలకి అందేలా చేయడం. కానీ పదవి ఉంది కదా అని ప్రభుత్వం నుంచి వస్తున్న డబ్బుని ప్రజలకి అందకుండా మీరు కాజేయటం, అక్రమంగా అమాయకపు ప్రజల్ని మోసం చేసి వాళ్ల భూములను స్థలాల్ని కబ్జా చేయటం, ఇవన్నీ కూడా చేసేటప్పుడు చాలా సంతోషంగానే ఉంటుంది. ఏ రోజు అయితే పదవి పోతుందో మీరు చేసిన కర్మ తిరిగి మీకే వస్తుంది. అప్పుడు మీ నాశనాన్ని ఆ దేవుడు కూడా కాపాడలేరు. మన కోరికలు మనల్ని ఉన్నత స్థాయికి చేరగలిగేలా ఉండాలే కాని అధ పాతాళానికి తొక్కేలా కాదు. ఈ కోరికలను మీరు నియంత్రించకపోతే మీరు ఎంత పెద్ద విజయం సాధించినా చివరికి అది మీ నుంచి దూరమవుతుంది. ఏ విషయంలో స్వార్థంతో ఉండాలి, ఏ విషయాల్లో ఉండకూడదు అని తెలుసుకున్న నాడే మీ జీవితం దీపావళి అవుతుంది. రావణాసురుడిని సంహరించాక రాముడు అయోధ్యకి వెళ్ళి రాజ్యాన్ని కొన్ని వేల సంవత్సరాల వరకు పరిపాలించాడు. ఆ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరికీ ఎటువంటి కష్టం రాకుండా చూసుకున్నారు. చిన్న పెద్ద, ధనిక పేద అనే తేడాలు లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పించి మానవత్వాన్ని చాటి చెప్పారు. తన భక్తులకి దర్శనమిస్తూ వాళ్ల కోరికలను నెరవేర్చి దైవత్వాన్ని చూపించాడు. అన్నిటికి మించి దశరథ మహారాజుకి గొప్ప కుమారుడిగా ఈ లోకంలో చిరస్థాయిగా నిలిచాడు. మన జీవితంలో కూడా ఎన్నో ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఒక్కరోజు హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకోగానే ఆ తరువాత రోజు ఏదొక సమస్య వస్తుంది. వాటిని తట్టుకోవాలంటే రాముడిలా ఓర్పు, యుద్ధంలో రాముడికున్న ధైర్యం, పెద్దల పట్ల గౌరవం, నలుగురితో మంచితనం, ఇవే మీ నుంచి ఎలాంటి కష్టాన్నైనా దూరం చేయగలవు, ఎంత పెద్ద విజయాన్నైనా సులువుగా దగ్గర చేయగలవు. ఇది ఈరోజు మనం రామాయణం నుంచి నేర్చుకోవాల్సిన జీవిత సత్యాలు మరియు మన జీవితంలో ఆచరించాల్సిన పాఠాలు. మన ఛానల్లో ఉన్న సందేశాత్మక విషయాలు మీకు గనక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. లైక్ అండ్ షేర్ చేసి మా వీడియోస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మళ్ళీ ఇలాంటి ఇన్స్పైరింగ్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.